ధాన్యం కొనుగోలు ప్రక్రియలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారంటూ నవనిర్మాణ కృషక సంఘం ఆధ్వర్యంలో రైతులు శుక్రవారం రహదారిపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. గజపతి క్రీడా మైదానం ప్రాంతం నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీగా చేరుకున్న రైతులు కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ లేకపోవడంతో ఆగ్రహించి ముఖ్య రహదారిపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు.
ఈరోజు గజపతి జిల్లా రైతుల సమస్యల మీద రైతులు ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని మన కలెక్టర్ గారితో, గజపతి జిల్లా కలెక్టర్ గారితో కలిసి మా సమస్యలని సమాధానం చేయాలని చెప్పి గజపతి జిల్లా రైతు సంఘం తరఫున రైతులందరూ రావడం జరిగింది. అయినప్పటికీ కూడా కలెక్టర్ గారు కలుస్తామనేసరికి కలెక్టర్ గారు ప్రజెంట్ హెడ్ క్వార్టర్ లో లేరు. కానీ మీ ఈ రైతు సంఘాలు ఈ రోజు రైతులందరూ వస్తారని సంగతి గత 3-4 రోజుల నుండి ప్రసార మాధ్యమంలో తెలియజేయడం జరిగింది. అయినప్పటికీ కూడా కలెక్టర్ గారు లేకపోవడం వల్ల ఈ రోజు రైతు సోదరులందరూ రాజరస్తాలో కూర్చొని వాళ్ళ యొక్క సమస్యల్ని స్లోగాన్ రూపంలో తెలియజేయడం జరుగుతుంది. ఏవైతే గజపతి జిల్లాలో రైతులకి సంబంధించిన సమస్యలు ఉన్నాయో, ఇప్పుడు మిల్లర్స్ దగ్గర ధాన్యం తీసుకెళ్ళినప్పుడు ధాన్యము 3 కేజీల నుండి 10 కేజీల వరకు ఏవైతే తీసుకుంటున్నారో, అలాగే ఎక్స్ట్రా తీసుకుంటున్నారో వాటి మీద కలెక్టర్ గారికి తెలియజేయడం అనేది రైతుల నెంబర్ 1 డిమాండ్. నెంబర్ 2 అవుతుంది, రైతులు ఏవైతే సన్నధాన్యాలు పండించుకున్నారో ఆ ధాన్యము ఏ మిల్లర్స్ కూడా తీసుకోవడం లేదు, అవి కూడా కొనాలి. గవర్నమెంట్ గైడ్ లైన్ లో ఇటువంటి సన్నధాన్యంకి 50 రూపాయలు ఎక్కువ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. అయినప్పుడు కూడా ఇక్కడ మిల్లర్స్ కొనడం లేదని చెప్పి ఆ విషయం కలెక్టర్ గారికి తెలియజేద్దామని ఈ రోజు రావడం జరిగింది. నెంబర్ 3 అవుతుంది, మనకి ఏదైతే మనము ఈ రోజు మండీ పాయింట్ లో అవ్వాల్సిన పర్చేజ్ ఏవైతే కొనడాలో మండీలో జరగాలో అది జరగడం లేదు. అందువల్ల రైతులే సొంత అంకెలు కొనుక్కొని ప్యాక్ చేసుకొని రైతులే సొంతగా కుట్టించుకొని బండ్లు లోడ్ చేస్తూ సొంత ట్రాన్స్పోర్ట్ ఖర్చులు పెడుతూ మిల్లర్స్ దగ్గరికి అప్పచెప్పడం ధాన్యం జరుగుతుంది. ఇవేవేవైతే రైతుగా చేస్తున్నాడో అవన్నీ కూడా రైతుకే ఈ ట్రాన్స్పోర్ట్ ఖర్చు కానీ, అంకెం ధాన్యం కానీ, ఈ ఏవైతే కలాసి ఖర్చు కానీ అన్ని కూడా రైతుకే ఇవ్వాలని చెప్పి ఈ రోజు కలెక్టర్ గారికి కలుద్దామని రైతులందరూ రావడం జరిగింది. అదే కలెక్టర్ గారు ఇప్పుడు వస్తే మా యొక్క సమస్యలు తెలియజేస్తామని అందరం వెయిట్ చేస్తున్నాం.
గ్రామ పంచాయతీ లక్ష్మణ్ రెడ్డి పంచాయతీ సర్పంచ్ ప్రతినిధిని నేను. మన 7 మైల కూడలి వద్ద చాలా మంది రైతులు కూడా ధాన్యం మండిలో తీసుకెళ్ళడం లేదనుకుని ధర్నా చేయడం జరిగింది. ఆ రోజు మన సివిల్ సప్లై ఆఫీసరు, ఏఆర్సిసి మరియు మన స్థానిక అధికారులు, తహసీల్దార్ అందరూ కూడా వచ్చి 3 రోజులు ధాన్యం వెళ్ళేటట్టు చూస్తామని లిఖిత పత్రం కూడా మాకు అందజేశారు. కానీ నేటికి 10 రోజులు అవుతుంది. ఆ యొక్క హామీ నెరవేరకపోవడం వల్ల ఈ రోజు మేము గోసాన బ్లాక్, కాశీనగర్ బ్లాక్ మొత్తం మా జిల్లా రైతులందరూ కూడా కలెక్టర్ ఆఫీస్ వద్ద ధర్నా చేయడం జరుగుతుంది. కలెక్టర్ కూడా లేనందువలన చాలా మంది రైతులు రోడ్డు ఎక్కి తన యొక్క నిరసన తెలియజేస్తున్నారు.
ప్రభుత్వం మీరు ఎందుకు రైతు కష్టాలు తీర్చడం లేదు? మీరు అందరూ పెద్దలు, మీ పెద్ద ఆఫీసర్లు, పెద్ద చదువులు, పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు. రైతు కష్టం ఎవరు తీరుస్తారు? మీరే తీర్చాలా బాబు? పంట ఒక్క రూపాయి దొరకడం లేదు. సుమారు 40,000 రూపాయలు ఎకరాలకు పెట్టుబడి పెట్టున్నాం. రైతుకు ఎలా బ్రతుకుతాం? రైతుకు అవకాశం ఇవ్వండి, రైతు కష్టాలు తీర్చండి బాబు. ఆఫీసర్లు మీలోనే ఉంది. పండించిన పంట మాకు కొనుగోలు లేదు, రైతు చేతలో ఒక్క రూపాయి లేదు బాబు. రైతు కష్టాలు తీర్చండి. ప్రతి ఒక్కరు కూడా రైతు పండించిన పంట తింటున్నారు బాబు. ఇటువంటి పెట్టుబడి పెట్టున్నాం, రైతు కష్టాలు తీర్చండి బాబు. ఆఫీసర్లు మీలోనే.